దగ్గరికే వచ్చేసి.
అవతారము అంటే ధర్మ సంస్థాపన కోసమని ఆవిడ ఒక రూపాన్ని తీసుకుని కిందకు వస్తుంది. అలా కిందకు వస్తే అవతారము అంటారు. మన మనసు చేత ఊహించడానికి కూడా వీలు కానంత పై ఎత్తులో ఉండిపోతే తార అంటారు. అది ఈ కంటితో కూడా చూడ్డానికి వీలుగా కిందకి దిగొచ్చేస్తే అవతార అంటారు. ఆవిడ ఎందుకు అవతారంగా వచ్చింది అంటే ధర్మ సంస్థాపన కోసం వచ్చింది. శుంభనిశుంభులనేటటువంటి రాక్షసులు ధర్మ వ్యతిరిక్తంగా ప్రవర్తిస్తుంటే వాళ్ళని శిక్షించి లోకమును రక్షించడం కోసమని వాళ్ళు కేవలం ఒక కన్య చేతిలోనే మరణిస్తారు కనుక పార్వతీదేవి యొక్క శరీరంలో ఉన్నటువంటి పైన ఉన్న నల్లని తొడుగుని విడిచిపెడితే ఆ తొడుగే కౌశికీ రూపాన్ని పొందింది. పొంది ఆ కౌశికీ అనబడేటటువంటి పేరుతో అమ్మవారు వింధ్యపర్వతం మీద కూర్చుంది. కూర్చుని ఇంకా శుంభనిశుంభులతో యుద్ధానికి వెళ్ళాలి. ఆ సమయంలో చతుర్ముఖ బ్రహ్మగారు ఆమెకి వాహనంగా ఒక సింహాన్ని పంపించారు. సింహాన్ని పంపించి దీన్ని అధిరోహించి యుద్ధం చెయ్యమ్మా అన్నారు. ఇందులో మీరు ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. సింహాన్ని పంపడం ఏమిటి, సింహం మీదెక్కి యుద్ధం చేయడం ఏమిటి? అసలు సింహాన్ని అలా వాహనంగా వాడుకోవడానికి కానీ యుద్ధానికి తీసుకెళ్లేటప్పుడు దాని మీద కూర్చోవడానికి కానీ అవకాశం ఉంటుందా ఎవరికైనా? ఒకవేళ ఉంటే అది భగవతి యొక్క స్పర్శ చేత సత్వగుణాన్ని పొందాలి. వ్యాఘ్రం ఎలా సత్వగుణాన్ని పొందిందో సింహం కూడా అలాగే సత్వగుణాన్ని పొందాలి. అంతేగాని సత్వగుణాన్ని పొందకుండా అది దాని క్రౌర్యంతోనే ఉండిపోయి హింసించేటటువంటి స్వభావంతో ఉండి అదంత వేగంగా పరిగెత్తి కనపడ్డ వాళ్ళందరినీ చంపుతుంటే దాన్ని వాహనంగా తీసుకుని అమ్మవారు వెళ్ళడంలో ఔచిత్యం ఎక్కడ ఉంటుంది అసలు? అది కాదు. ఆ సింహం వాహనంగా అంత క్రౌర్యము కలిగినదైతే యథార్థమునకు మనం ఆ సింహవాహనారూఢ అయినటువంటి అమ్మవారిని తీసుకొచ్చి ఊరేగింపు చెయ్యడం, దేవాలయంలో అమ్మవారి ఎదురుగుండా సింహవాహనాన్ని ఉంచి ఆరాధన చెయ్యడం, ఆ సింహవాహనానికి అంత ప్రతిపత్తినివ్వడం సంభవించదు. అందులో ఉండేటటువంటి తత్వాన్ని గమనించాలి. అమ్మవారు సింహవాహనం మీద కూర్చుంది అన్న మాటకు అర్థం ఏమిటంటే అమ్మవారి యొక్క తత్వాన్ని ప్రకాశింపచేస్తుంది వాహనం. ఆ వాహనము ద్వారా అసలు భగవంతునికి సంబంధించినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి లక్షణములను ప్రకాశింపచేస్తారు. అవి ప్రకాశిస్తే ఏమవుతాయి? భగవత్ తత్వమునకు ఆకర్షితుడవుతాడు. ఆకర్షితుడై ఓ ఇందుచేత నేను భగవంతుణ్ణి ఆరాధించాలి, ఇందుచేత నేను భగవంతుడికి దగ్గరగా జరగాలి, ఇందుచేత నేను భగవంతుడికి నమస్కరించాలి అని మనకి ఆలోచన ఏర్పడుతుంది.
సింహము అనేటటువంటి మాటకి అర్థం ఏమిటంటే హినస్థీతి సింహ అని, అంటే హింస చేస్తుంది. హింస చేయుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఏదో బాధ పెడుతుంది అని అర్థం చెప్పడం కష్టం. హింస చేయుట అంటే చంపుట అని లౌకికమైన అర్థం. చంపుట, దొంగతనం చేయుట, కొట్టుట, చంపివేయుట, వీటన్నిటికీ కూడా హింస అని అర్థం. ఆ సింహము మీద కూర్చుంది ఆవిడ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆవిడ హింసిస్తుంది అని అర్థం. ఇప్పుడు ఆవిడ హింసిస్తుందండి అని నేను అన్నాను అనుకోండి, సింహం మీద కూర్చున్నది ఏ భగవత్ స్వరూపమైనా సరే హింస చేస్తాడు ఆయన, చంపేస్తాడు అని నేను అన్నాను అనుకోండి, ఎవరైనా భగవంతుడికి దగ్గరగా వెళ్ళడానికి కానీ, సింహవాహనారూఢైనటువంటి అమ్మవారి దగ్గరగా వెళ్ళడానికి కానీ ఇష్టపడతారా? ఇష్టపడరు. కానీ అసలు ఆ సింహవాహనము అనబడేటటువంటి వాహనం వెనకాతల ఉండేటటువంటి తత్వం తెలిసిందనుకోండి, అప్పుడు ఓ భగవంతుడు ఇంత ఉపకారం చేస్తున్నాడా అన్న విషయం అర్థమవుతుంది. ఉదాహరణకి మా నాన్నగారు నన్ను చిన్నప్పుడు సావగొట్టారు ఒక సందర్భంలో, నాకు తెలియక ఎక్కడో దొంగతనం చేశాను. పక్కింట్లో ఎవరో డబ్బు అక్కడ పెడితే ఆ డబ్బు తీసి నా జేబులో పెట్టుకుని ఏవో నాకు కొన్ని భోగాలు అనుభవించడం కోసమని ప్రయత్నం చేశాను. మా నాన్నగారు నన్ను చావగొట్టారు అన్నాను అనుకోండి, ఉదాహరణకి చెప్తున్నాను. ఇప్పుడు మా నాన్నగారు నన్ను హింసించారు, బాధ పెట్టారు, కష్టపెట్టారు, కొట్టారు. ఇప్పుడు కొట్టడం అనేటటువంటిది పైకి కనపడేటటువంటి ప్రక్రియ, కానీ అందులో ఒక ఆర్తి ఉంది. నా కొడుకు చెడిపోకూడదు, నేను కొట్టడం వల్ల వాడు బాధపడితే బాధపడచ్చు, వాడి శరీరానికి ఖేదం ఇవాళ కలిగితే కలగచ్చు, వాడి చెంప మీద నా నాలుగు వేళ్ల ముద్ర పడితే పడచ్చు, 2-3 రోజుల్లో తగ్గుతుంది, కానీ వాడి భవిష్యత్తు బాగుంటుంది, వాడి ఇక మళ్ళీ ఎప్పుడూ ఇటువంటి దొంగతనం చేయడు అని కొట్టడం వెనక తండ్రి యొక్క ఆర్తి, తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క కారుణ్యం ఎలా ఉంటుందో భగవంతుడు చేసేటటువంటి హింస యందు కూడా పరమకారుణ్యం.